సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరొక జాబ్ అప్డేట్స్ గురించి చూస్తాము. మరి ప్రతి జాబ్ అప్డేట్ కోసం please subscribe my channel and share your friends, మిత్రులు షేర్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ప్రతి జాబ్ అప్డేట్స్ వస్తుంది. అవి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జాబ్ అప్డేట్స్. సో మరి కేజీబీలలో 1:3 ఆల్రెడీ నింపుందా అంటే 1:3 వెరిఫికేషన్ పిలవడం జరుగుతుంది. కాబట్టి అన్ని జిల్లాల వాళ్ళు ఎవరైతే కేజీబీ ఎగ్జామ్ రాస్తారో వాళ్ళందరూ కూడా మరి మీ జిల్లాలో DO office దగ్గర వెళ్ళి తెలుసుకోవచ్చు. కొన్ని జిల్లాలో ఆల్రెడీ పెట్టారు కాబట్టి అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మరి ఈ న్యూస్లో ఏంటంటే గెస్ట్ ఫ్యాకల్టీ ఉద్యోగాల కోసము ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. మేజర్గా ఏంటంటే గెస్ట్ ఫ్యాకల్టీ అంటే డిగ్రీ కాలేజీలలో, అంటే గురుకుల డిగ్రీ కాలేజీలలో మరి జేఎల్ సంబంధించినటువంటి మరియు డిఎల్ లెక్చరర్స్ అంటే డిగ్రీ కాలేజీలో డిఎల్ అంటారు కాబట్టి డిగ్రీ లెక్చరర్స్ మరియు మరి పోస్టులు అనేది మనకు పడ్డాయి కాబట్టి దాని గురించి చూద్దాము. మరి ఎక్కడ పడ్డాయి, ఏ విధంగా పడ్డాయో చూద్దాము. సో ముఖ్యంగా చూసినట్లయితే గురుకులాలలోని గెస్ట్ అధ్యాపకులు అన్నాడు. అధ్యాపకులకు దరఖాస్తు స్వీకరణ చేస్తున్నారు. సో ఇది ఏ గురుకులంలో సార్ అంటే సో ముఖ్యంగా గురుకులం వచ్చేసి మహాత్మా జ్యోతిబా ఫులే అనేటువంటి పాఠశాల కాలేజీలో మరియు అక్కడ నియమించబోతున్నారు. ఇందులో ఎకనామిక్స్ పోస్ట్ ఉంది, జువాలజీ పోస్ట్ ఉంది, కామర్స్ పోస్ట్ ఉంది. ఏ పోస్టులు ఉన్నాయి? సో ఇది గెస్ట్ అధ్యాపకులు పోస్టులు, ఎకనామిక్స్, జువాలజీ, కామర్స్. తర్వాత అర్హతలు ఏంటి? పీజీ ఉండాలి, plus PhD or NET or SET ఉండాలి, ఏదైనా ఒకటి ఉంటే అయిపోతుంది. సో ఎంఎస్సి, ఎంకామ్ కనీసం అనేది, సో ఎంఎస్సి కావచ్చు, ఎంకామ్ కావచ్చు, లేదా ఎంఏ ఎకనామిక్స్ అయితేనేమో ఎంఏ ఎకనామిక్స్ మినిమం కనీసము 55% అంటే 55% కనీసం ఉండాలి. దాంతోపాటుగా ఎక్కడ పడ్డది అసలు జాబ్ ఎక్కడ అంటే జగిత్యాల జిల్లాలోని మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల డిగ్రీ కళాశాలలో అంటే డిఎల్ అంటే డిగ్రీ లెక్చరర్ పోస్టులు అనేది పడ్డాయి. సో ఇందులో ఈ మహాత్మా జ్యోతిబా గురుకుల పాఠశాల డిగ్రీ కళాశాలలోని సో దానికోసం శాలరీ కూడా 26,000 పైన ఉంటుంది. అంటే 26,000 నుంచి 36,000 మధ్య ఉంటుంది. జీతం ఎంత ఉంటుంది సార్ అంటే సో జీతం వచ్చేసి సో 26,000 నుంచి సో 36,000 మధ్యలో ఉంటుంది. సో దీని మధ్యన మీకు శాలరీ అనేది మ్యాక్సిమం ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. తర్వాత చివరి తేదీ ఏంటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి? సో జూలై 4, సో రేపు లాస్ట్ డేట్ ఉంది, ఇలా 3 తారీఖు కాబట్టి రేపు 4 తారీఖు, జూలై 4 2025 లాస్ట్ డేటు. సో వివరాలకు ఇక్కడ ఉన్నటువంటి నెంబర్, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ కూడా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. కాబట్టి ఇది ప్రధాన JOB NEWS. మళ్ళీ ఒకసారి చూస్తున్నాం. సో గురుకులాల్లోని గెస్ట్ అధ్యాపకులు లేదా డిగ్రీ లెక్చరర్స్ అంటాము. దానిలో పోస్ట్ వచ్చి ఎకనామిక్స్, జువాలజీ, కామర్స్ పోస్ట్ పడ్డాయి. తర్వాత అర్హతలు ఏంటి? PG plus PG, PhD or NET or SET ఉండాలి. కనీసం 50% అనేది పీజీలో మార్క్స్ అంటే పీజీలో పర్సంటేజ్ ఉండాలి. దాంతోపాటుగా ఏ జిల్లాలో సరే అంటే జగిత్యాల జిల్లాలోని మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల డిగ్రీ కళాశాలలోని దరఖాస్తు స్వీకరణ చేస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి, లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటే జూలై 4వ తేదీ. వివరాలకు ఉన్నటువంటి నెంబర్కు ఫోన్ చేయగలరు. సో అంటే మొత్తం మీద అయితే ఈ యొక్క గురుకులాల్లో సో ఆల్మోస్ట్ ఎక్కువగా ఇది ఎవరికి అవకాశం ఉంది? మహిళలు మాత్రమే అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే మహిళా గురుకుల పాఠశాల కాబట్టి సో కేవలం ఉమెన్స్ మాత్రమే, అంటే ఉమెన్స్ మాత్రమే అవకాశం ఉంది. గర్ల్స్ స్కూల్ అంటే గర్ల్స్ డిగ్రీ కాలేజీలో ఉమెన్స్ మాత్రమే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ గర్ల్స్ కాలేజీలు, గర్ల్స్ స్కూళ్ళల్లో ఎక్కువ మహిళా అభ్యర్థులకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఎందుకంటే బాయ్స్ స్కూల్ తక్కువ ఉంటాయి. అంటే అలా పోల్చినప్పుడు మ్యాక్సిమం ఒక 1% ఇక్కడ మొత్తం 4 భాగాలు తీసుకున్నప్పుడు 3 భాగాలు, ఎక్కువ భాగాలు గర్ల్స్ స్కూల్స్ ఉంటాయి. తక్కువ భాగాలు అంటే ఒక మొత్తం ఒక 10 వంతులల్లా సో 6 వంతులు గర్ల్స్ స్కూల్ ఉంటే ఒక 4 వంతులు బాయ్స్ స్కూల్స్ ఉంటాయి. కాబట్టి కాలేజీలు కూడా అంతే, ఎక్కువ గర్ల్స్ కాలేజీలు, గర్ల్స్ కేజీబీఎస్ అన్నీ కూడా ఎక్కువగా వాళ్ళకే ఉంటాయి. కాబట్టి వీళ్ళకి ఎందుకంటే తక్కువ ఉంది, ఎందుకంటే బాలికల విద్య ప్రోత్సహించడం కోసం అని చెప్పేసి ఆ విధంగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి దానిలో భాగంగా మహిళలకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఇది కేవలం మహిళలు మాత్రమే అప్లై చేసుకోండి. మిగతా జిల్లాల వాళ్ళది పడ్డప్పుడు కూడా తప్పకుండా మనం తెలియజేస్తాం. మీరు కామెంట్ చేయండి. మీ ఇక్కడ వీడియో కింద మీ జిల్లా జాబ్ అప్డేట్స్ అని చెప్పేసి మీ జిల్లా పేరు కింద అప్డేట్ చేస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. Thank you to all.